నిజం కూడా అసలు మనం అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ చదివిన వాళ్ళం. ఆ గవర్నమెంట్ స్కూల్ వచ్చినందుకు మనకి అంటే పిల్లల బాధలు మంచి చెడు ఏందనేది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మనం అందరం కింది స్థాయి దాన్ని నిజంగా ఇన్స్పిరేషన్ తీసుకొని శంకర్న ఎంత బృహత్తమైన కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషం నిజంగా కూడా. ఎందుకంటే బయట చదివి, బయట ప్రైవేట్ చదివి ఏం చేసినా కానీ ఆ నాలెడ్జ్ ఏముంటుంది కానీ కింది స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి మనకు బాగుంటుంది తెలుసు కాబట్టి ఇంత పెద్ద నిర్ణయం పది కోట్ల రూపాయలతోటి చేసి అంటే అందరినీ చేసి అంటే దాంట్లో భాగస్వామ్యం చేయడం చాలా పెద్ద విషయం. నిజంగా కూడా ఒకటే కట్టే కట్టే కెపాసిటీ ఉన్నప్పుడు కూడా మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి మీరు కూడా దాంట్లో భాగస్వామ్యం కావాలి, దీంట్లో భాగస్వామ్యం ఉంటేనే అందరం చూస్తామనే విధంగా చేయడం శంకర్ ఆయన గొప్ప మనసు కాబట్టి మమ్మల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషపడతాం. అందరూ కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని మన కాలేజీ అనే విధంగా మనం అందరం కూడా ప్రతి ఒక్కరు మా మమ్మల్ని అందరిని చూసి కూడా మీరు కూడా మీ వంతుగా సాయం చేయాలని మీ మీ ద్వారా కోరడం.
నిర్మిస్తున్న జూనియర్ కాలేజ్ దాదాపు అన్ని హంగులతోని ఆ చేస్తా ఉన్నాం కాబట్టి దానికి గాను శివశంకర్, ప్రియాంక ఇద్దరు ఎంపీపీలు వారు వారు ఐదు లక్షల రూపాయలు అంటే పేద విద్యార్థులకు రేపు నాణ్యత కలిగిన చదువులు వారికి అందించాలి, మంచి అన్ని వసతులతో కాలేజ్ ఉండాలని ఒక సంకల్పంతో వారు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం గొప్ప విషయం. వారికి వారి కుటుంబానికి భవిష్యత్తులో ఆ భగవంతుడు అన్ని విధాలా సహకరించాలి. ఆయన ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళలా అండగా ఉండాలి. మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం.